ఇప్పుడు అరుణ కీర్తి పతాక రెడ్డి గజల్ విందాం. నేలమ్మ హృదయాన్ని, నేలమ్మ హృదయాన్ని చిదమటం న్యాయమా? నేలమ్మ హృదయాన్ని చిదమటం న్యాయమా? ఋతువుల్ని నిందించి, ఋతువుల్ని నిందించి మీరడం న్యాయమా? నేలమ్మ హృదయాన్ని చిదమటం న్యాయమా? ఋతువుల్ని నిందించి మీరడం న్యాయమా? ప్రకృతిని దొరలాగా, ప్రకృతిని దోచేసి దొరలాగా తిరిగేవు. ప్రకృతిని దోచేసి దొరలాగా తిరిగేవు. అలజడులు రేపుతూ, అలజడులు రేపుతూ సాగడం న్యాయమా? హరితంపు ఆహార, హరితంపు ఆహార సౌదాల్ని కూల్చేసి, హరితంపు ఆహార సౌదాల్ని కూల్చేసి, కష్టాల ఊబిలో, కష్టాల ఊబిలో నెట్టడం న్యాయమా? నెట్టడం న్యాయమా? నేలమ్మ హృదయాన్ని చిదమటం న్యాయమా? ఋతువుల్ని నిందించి మీరడం న్యాయమా? బురదనే గంధముగా, బురదనే గంధముగా ముద్దు ముద్దాడు మూర్ఖుడా, బురదనే గంధముగా ముద్దాడు మూర్ఖుడా. అడవుల్ని నములుతూ, అడవుల్ని నములుతూ బ్రతకడం న్యాయమా? అడవుల్ని నములుతూ బ్రతకడం న్యాయమా? సరికొత్త గెలుపులను, సరికొత్త గెలుపులను కోరేను అరుణసిరి, సరికొత్త గెలుపులను కోరేను అరుణసిరి. మది మెచ్చు తలపుల్ని వీడడం న్యాయమా? మది మెచ్చు తలపుల్ని వీడడం న్యాయమా? నేలమ్మ హృదయాన్ని, నేలమ్మ హృదయాన్ని చిదమటం న్యాయమా? ఋతువుల్ని నిందించి, ఋతువుల్ని నిందించి మీరడం న్యాయమా?